మా నమస్కారం అమ్మా. నమస్కారం అందరికీ. చెత్త ఎత్తే పని కాదు, అందరినీ సురక్షితంగా నిద్రపోయేటట్టు చేస్తున్నారు. వీళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి కారణం మేమే అని మీరు అనుకోవాలా, అంతేగాని మేమేదో తక్కువ చేస్తున్నాము, మురికెత్తుతున్నాము, చెత్త కుప్పలో లోడుతున్నాము అనే ఫీలింగ్ మీకు అక్కర్లా. ఈ దేశంలో ప్రధానమంత్రికైనా ఇంకెవరికైనా సురక్షితంగా బతకాలంటే మీరు ఉండాల్సిందే. కాబట్టి మీ అంత గొప్పోళ్ళు లేరని నా నమ్మకం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినాక మా అందరికీ నాయకులకి ఏం చెప్పాడంటే, నాయకులంటే ఏదో అదొక హోదా కాదు, ప్రజలకు సేవకులు, ప్రజలకు మనం మంచి చేసేట్టుగా ఉంటేనే నాయకులుగా ఉండాలా, పదవుల అలంకారం కోసం కాదు, వాళ్ళ ఆయురారోగ్యాల్ని వాళ్ళ క్షేమాల్ని చూసుకునేదిగా ఉండాలా పదవి అంటే అని chandrababu naidu గారు చెప్తున్నారు పదే పదే. అందుకని మేము కూడా కాసేపు ఖద్దరు చొక్కాలు పక్కన పెట్టి మీలో ఒకటిగా కాకి చొక్కా వేసుకొని మీ బాధలు తెలుసుకునేదానికి మీతో పాటి కొంతసేపు గడపాలని, దాని ద్వారా ఈ ఊరు శుభ్రత గురించి ఈ ప్రజలందరూ కూడా తెలియాలని ఒక తాపత్రయం చేస్తాను నేను. మీకెంత బాధ్యత ఉందో అదేవిధంగా ఈ రైల్వే కోడూరు ప్రజలకు కూడా అదే బాధ్యత ఉంది. రైల్వే కోడూరు ప్రజలారా, నేను మీ అందరికి కూడా చెప్తున్నా, వీళ్ళ కష్టాన్ని గుర్తించండి. తెల్లవారితో 4 గంటలకే లేచి మీరు రోజంతా చేసిన అశుభ్రాన్ని శుభ్రం చేసేదానికి వీళ్ళు కంకణం కట్టుకొని ముందుకు వస్తున్నారు. నేను ఎక్కడ నేను ఉండేది?
చూడండి సార్, మీరు వచ్చి.
ముందు మా ఈది చూడు కాలువలు మేము
మేమే శుభ్రం చేస్తాం.
ఎంత దూరం ఉందమ్మా ఇక్కడ నుంచి మీరు? పోదాంపా.
వర్షం వస్తే ఇది మా పరిస్థితి. వాటర్ పోదు.
అసలు సిమెంట్ రోడ్లు కూడా లేవు మీకు.
ఏ రాజకీయ నాయకుడు కనీసం మట్టి తోలిచ్చిందిలే. ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే బతుకు మాది. మేము శుభ్రతగా ఉంటే కదా అన్న మేము
మా పిల్లలకి కాదు, మా పిల్లలకు ఆరోగ్యాలు సరిలేక మేము మూడు మూడు రోజులకు ఇక్కడ కోడూరులో పనికి రాక తిరుపతికి పోయి, చెన్నైకి పోయి, ఇప్పుడు మా పాపకు వేరే బాగలేక చెన్నైలో 3 నెలలు ఉండి వచ్చినాం.
ఏం చీకట్లో లేదు పరిగాల మేము లేక అల్లాడుతా ఉంటాము.
ఇల్లులు వాకిళ్ళు అమ్ముకున్నా సరిపోలే. డెంగ్యూ
10-10 లక్షలు అయింది సార్.
జ్వరము
నేను చెప్పింది కరెక్టేనా?
కరెక్ట్ టైం
శుభ్రత లేకపోతే
ఇల్లు మధ్యన ఉంటే ఏంది?
శుభ్రత మేమేం
ఇంకా ఏం
అదే ఊరంతా క్లీన్ చేసే మీకే
చేసాము?
మాకే వచ్చా
మాకు లేదు.
పరిస్థితి బాగాలేదు.
రోడ్లు లేదు, ఏమి లేదు సార్.
మాకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఒక రోడ్డు.
నీళ్ళు వస్తే
లేదమ్మా, ఇప్పుడు వచ్చింది chandrababu naidu గారి ప్రభుత్వం, ఖచ్చితంగా మేము చేయడానికే ప్రయత్నం చేస్తాం.
పిల్లోడు వాంతులు బయలు బిడ్డ కళ్ళుగా పడిపోయి ఉన్నాడు.
ఇప్పుడు ఉందమ్మా ఇంట్లో, పద చూద్దాం.
ఆ ఇంట్లో ఉన్నాడు సార్.
ఏమైంది నీకు?
ఏం కావటం లేదు సార్, బయట ఒకటే ఉన్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి?
నిన్న టాన్స్ సార్.
ఎక్కడ చూపించుకున్నావు?
ఇక్కడ కబరాలపల్లి రవి సార్.
ఏం చెప్పాడు?
మాతల్లో పిల్లలు పెట్టినారు సార్.
రాత్రి నుంచి అలా ఎక్కువ అవుతున్నాడు.
ఎక్కువైనాయి. నువ్వు ఇక్కడ వద్దు, ఇతన్ని తిరుపతి తీసుకుపోదాం, ఓకేనా? తిరుపతి తీసుకుపోతావా? నేను చూసుకుంటా. ఏ తల్లి, ఎవరన్నా ఇంట్లో పెద్దోళ్ళు?
సరే సార్.
నువ్వు ఒకటేనా?
నా మాట లేదు,
ఏం బాబు, ఇతను షిఫ్ట్ చేసి ఉయ్యాలో అడ్మిట్ చేయండి, అర్థమైందా? ఇతను ఎందుకు వచ్చిందో కూడా మనం కనుక్కోవాలి. ఈ ఏరియాలో వాటర్ శాంపుల్ కూడా తీయాలి. నీళ్ళు ఎక్కడ తాగుతారా మీరు? ఎక్కడ కొలాయి ఉంది? చూపి. సరే, నువ్వేం బాధపడద్దు, అతన్ని అక్కడ పంపించి చూపిద్దాం. నువ్వు డబ్బు గురించి ఏం బాధపడద్దు, అర్థమైందా? అతన్ని అడ్మిట్ చేయిస్తాం, ఓకేనా? పై స్థాయికి తీసుకెళ్ళి అధికారులకి, ప్రజాప్రతినిధులకి తీసుకెళ్ళి అది సాల్వ్ అయ్యేదానికి చూస్తాం. ఫస్ట్ మీ ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ఊళ్ళో అందరి ఆరోగ్యాలను కాపాడాల్సిందిగా మళ్ళీ ఒకసారి కాపాడతాను. ఇంకోటి.